హాయ్ అండి అందరికీ. ఈరోజైతే జొన్న sangati విత్ చింతకాయ చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఒక కప్పు జొన్నలు తీసుకోవాలి. అందులో వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలి. పొద్దున్నే మిక్సీకి వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక కప్పుకి 4 కప్పుల చొప్పున వాటర్ అయితే పోసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పై పెట్టుకొని ఎసురు మరిగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత మిశ్రమాన్ని వేస్తూ బాగా కలుపుకోవాలి. సరిగ్గా కలపకపోతే గడ్డలు కట్టే అవకాశం ఉంది. బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కూడా కలుపుతూ ఉండాలి. ఒక 20 మినిట్స్ వరకు పడుతుంది sangati తయారయ్యేసరికి. ఇప్పుడు చట్నీ ఎలా చేయాలో చూద్దాం. బాండి పెట్టుకొని అందులో పల్లీలు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం మెంతులు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 టమాటాలు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీలో ఉన్న మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి.
ఈ మిశ్రమంలో టమాటాలు వేసుకోవాలి ఫ్రై చేసుకున్నవి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన చింతకాయ తొక్కు ఉంది కదా, అది వేసుకోవాలి అనమాట. అది వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్ గార్లిక్ రెండు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత చట్నీ తయారైపోయింది. సంగటిలోకి కాంబినేషన్ అంటే బాగా చింతకాయ చట్నీ అయితే పల్లెటూరులో ఎక్కువగా చేసుకునే వాళ్ళం మేమైతే. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.